అందరికీ నమస్కారం అండి. మా గురువుగారు నిన్న మాట్లాడారు. గురుగారు, మీరు నలుగురు పిల్లల్ని ఇప్పుడు కనండి, ఇప్పుడు కనండి. నేను chandrababu naidu గారిని, నారా లోకేష్ గారిని దండం పెట్టి మా గురువు గారికి, ఆయన కన్నా నలుగురు బిడ్డలకి దయచేసి talliki vandanam పేరుతో కేవలం మా kodali nani గురువు గారికి మాత్రమే శాంక్షన్ చేయండి అని నేను అడుగుతా గురువుగారు. ఎందుకంటే మీరు అన్నారుగా, మీరు అన్నందుకైనా సరే నేను మీకు ఇప్పిస్తా, మీ డౌట్ క్లియర్ చేస్తా గురువుగారు. ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దు, ఇప్పించే బాధ్యత నాది. మీరు కనండి, నలుగురిని కనండి. సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు. chandrababu naidu గారు ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ ఒక్కసారి గమనించాలమ్మా. బాబు గారు ఒక్కటే చెప్పారు, అమ్మా జగన్మోహన్ రెడ్డి లాగా నేను మోసం చేయను, జగన్మోహన్ రెడ్డి మీ బిడ్డలందరికీ ఇస్తానని చెప్పి అబద్ధాలు చెప్పి ఒక్కడికి మాత్రమే ఇచ్చారు. కానీ నేను నలుగురు ఉన్నా సరే నలుగురు పిల్లలకి కూడా నేను talliki vandanam పేరుతో పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తాను, అరవై వేల రూపాయలు అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఈ లారీ మా గురువు గారు లారీలు తుడుచుకుని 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 ఆ లాంగ్వేజ్, ఆ భాషే, ఆ ఆలోచనే ఉంటది కాబట్టి అక్కడ ఆగిపోయారు మా గురుగారు. గురుగారు అక్కడ నుంచి బయటికి రండి, మీరు మీరు ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రిగా కూడా చేశారు, మనకి కాస్త సిగ్గుండాలి కదా గురుగారు. మీరు అక్కడే ఉండి ఆ లారీలు తుడుచుకుంటా ఓ ఇలా పిల్లల కంటే నలుగురు పిల్లల కంటే ఉన్న డబ్బులు వస్తాయా అనే ఆలోచన వదిలేయండి. ఇంకా chandrababu naidu గారు అంటే ఏంటి, గతంలో ఐదుగురు ఆరుగురు పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా స్కాలర్షిప్ ద్వారా డబ్బులు ఇచ్చి చదువుకోమని ప్రోత్సహించినటువంటి మంచి మనసు కలిగిన వ్యక్తి. బడుగు బలహీన వర్గాల్ని విదేశీ విద్య పేరుతో దాదాపు రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది లోపే నాలుగు వేల ఐదు వందల పైచిలుకు విదేశానికి విదేశాలకు పంపించి చదివించినటువంటి గొప్ప వ్యక్తి chandrababu naidu గారు. అలాంటి వ్యక్తి బిడ్డల చదువుకి ఇస్తానంటే ఇస్తాడు ఖచ్చితంగా. మీ జగన్మోహన్ రెడ్డి లాగా కండిషన్ సప్లై అని చెప్పడు గురుగారు. మీరు కాస్త ఇప్పటికైనా మీరు మేలుకోండి. మా లోకేష్ గారు ఎందుకు కంటావు నువ్వు గాను? నువ్వు ఇప్పుడు నలుగురిని కంటే ఖచ్చితంగా నీకు ఎలాగైనా సరే మీ పిల్లలకి ఒక్క సంవత్సరం ఉన్నా ఆఖరికి ఆరు నెలలు ఉన్నా సరే నేను ఇప్పిస్తా. talliki vandanam పేరుతో ఆరు నెలలున్నా మూడు నెలలున్నా సరే మీ బిడ్డలకి నేను ఇప్పిస్తా, నువ్వు నలుగురు పిల్లల్ని కంటే kodali nani అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మీ అసలేటి నిర్మల.